హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పార్సల్ ఏందనేది మీకు తర్వాత చెప్తాను. మనం ప్రజెంట్ బెల్లంపల్లి బస్ స్టాండ్ ఉన్నా, వెళ్ళాను ఇంటికి పోదాం అంట. ప్రజెంట్ ఇప్పుడైతే నైట్ 8 అవుతుంది. 8 అవుతుందా?
8:15.
బండి ఉంది, బండి మీద ఇంటికి వెళ్దాం. ఇలా సర్ప్రైజ్ బంతి మొక్కలని కనిపిస్తాను గారు.
దాని మీనే రాసున్నది ఏంటిది?
ఇది ఏంటో పార్సల్ నెంబర్.
గిదా
ఇక్కడ కాదు, బాక్స్ ఇటు దింపితే ఏం కాదు.
మనకు యూట్యూబ్ నుంచి వచ్చిన పైసలతోనే ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తాను.
బాక్స్ అంటే ఏంటో చెప్తానట్ట కానీ బాక్స్ మీద పేరు రాసి ఉన్నది.
బ్లర్ చేస్తా, బ్లర్ చేస్తా.
బ్లర్ చేసి.
బంతి మొక్కలని పర్ఫెక్ట్ రాసింది. ఎందుకు మరి?
అంటే నాకు కొద్దిగా ప్రమోషన్ కావద్దా? Just for promotion.
ఉన్నాయా?
అలా ఒక్క చెట్టు చూసినావు కదా నువ్వు ఇప్పుడే.
లెక్క పెడదాం.
వర్షం బాగానే వస్తాను.
సరేదా?
ఇప్పుడే స్టార్ట్.
కవర్ నీకు వచ్చిన శ్రావణ్
నాకు బండి బ్యాగులు ఉన్నది ముంగట.
బండ్లు ఉంది, బండ్లు ఉంది. తుఫాన్ వచ్చినా బండి పోతుంది ఇంటికి, మనం తీసుకుపోతుంది అది బంగారం.
అవసరం లేదు కానీ నువ్వు కూడా తీసుకుపోతావు. ఏదో వర్షానికి మూతికి చక్కగా తగలగానే వచ్చినాం ఇటు సైడ్కి వెళ్ళో. గీత బతుకు 10 బీర్లు తినాలి, తింటావా?
ఏందిరా?
గీత బతుకు 10. ఆటోమేటిక్.
ప్రజెంట్ మనమైతే బేకరీలో ఉన్నాము, స్టార్ బేకరీ బెల్లంపల్లి. మనం తిందామని ఆగినాము. 2 ఎగ్ పప్పులు ఒక దిల్పసంద్ అయితే తింటాము. పరిచయంలో నానుకుంటే ఇప్పుడే నిన్నలకైతే వచ్చినాం. చూద్దాం ఇప్పుడు ఆ బాక్స్లో ఏమేమి ఉన్నాయి.
రావు.
నాకు రబ్బర్ వీడియో అని చెప్తే
నవ్వుతే బ్లేడ్ ఉంటే ఇట్లా కూర్దాం కదా రాము.
కత్తెర ఉంటుంది. ఇక కత్తెర ఇక నాని ఉన్నది అంత గట్టిగా ఉన్నది.
మంచిగానే ప్యాక్ చేసిండ్రా.
నానే ఫేక్ అయింది.
ఓ మా ఈ ఎక్స్ట్రా కావచ్చురా. ఊరిని మీరు వేరే చెట్లు ఏం పెట్టలే, ఏమన్నా
అడుగులే చూడు.
ఈ గంజలు పెడదామా?
ఉండనే ఉండని పెడదాం ఇక.
ఎన్ని కలర్లు
రెండు కలర్. నాకు మళ్ళా నేను నాకు గుర్తు
సో ఫ్రెండ్స్, ఈ వచ్చేసి గాంజా చెట్లు.
గాంజా చెట్లు
వచ్చే ఎస్ఐ నువ్వు
ఆ వెలుక
నాకు గుర్తులేదురా.
ఏంటిది?
మొత్తం ఇప్పుడు 1200 చెట్లు చెప్పినాం కదా, 1200 ఒకటే కలర్ పంపుతాడా ఏందని నాకు మతి లేదు. ఫోన్ చేసిన, అంటే లేదన్నా నేను చెప్పకుండా నాకు తెలుసు, ఈ 600 600 పంపినా అన్నది.
ఈ వేరే, ఈ వేరే నాకు
నయమే ఇంకా ఆడ అన్ని ఒకటి కలర్ పంపితే
నువ్వు నేను చెప్పలే కదా.
ఈ వేరేటి, కింద మీద ఉన్నాయి వేరేటి, కింద ఉన్నాయి వేరేటి.
ఏదైనా ఒక లైన్ పెట్టాలి.
ఇది ఎట్లా తెలుస్తుంది మనకి కలర్స్?
లేదు, ఆడ కవర్ గందుకే పెట్టిండు కదా అమ్మ. ఇంకో అది
కవర్ కనుకనే పెట్టింది, అది వేరే కలర్, ఇది వేరే కలర్ అని.
నీళ్ళు అది నిలబెట్టి పెట్టి నీళ్ళు పోయి నీళ్ళు పోయి అది వీళ్ళు అది
నీళ్ళు పోసుడు ఎందుకు ఇంకా?
నీళ్ళు పోతే మట్టి పోతే అదే ఉంటుంది సర్లే.
అయ్యో నిన్నేవలేమన్నది, మధ్యలోకే లేవు మళ్ళీ అంత కాదా?
ఇంకో కావాలి.
ఏంటి కూరగాయల చెట్లు పంపుతాను.
వెయ్యి ఇలా ఏమున్నాయి?
హే పంపనట్టు ఉన్నాడు ఆడ.
నా కూరగాయలు పంపుతాను షాంపీలు
అన్న గిట్లనే 6,000 రూపాయలు పంపినాము మాట విన్నుండి.
అది అంత ఎరువు,
ఎరువు కదా, దీన్ని కోకో పీట అంటారు. ఇది తయారు చేసుడే.
అదే ఎరువుతోటే కదా.
అది కూడా
ఎరువు కాదా కొబ్బరిది మొత్తం.
కింద కొద్దిగా మంచిగా ఉన్నట్టున్నాయి.
ఇప్పుడు ఎక్స్ట్రా ఏం పంపిండు?
పెట్టిండు కావచ్చు కింద కూరగాయ.
కానీ ఇది తయారు కావాలంటే ఘోరం కష్టపడాలి.
ఉండని మరి కాటన్లా
అదే
మనతోట అయితే కాదు, మనతోట అయితే కాదు.
చెట్టు కింద పెడదాం.
ఇది వేరే కలర్.
అది వేరే ఏ కలర్ అయినా ఒక పక్క పెట్టేస్తాడు, అందుకే పెట్టాడు.
నాకు అదే ఒకటి ఎల్లో ఉంటుంది, ఒకటి ఆరెంజ్ ఉంటుంది.
గమానాలు మిక్సింగ్ చేసినాయి కదా.
ఇది ఎల్లో,
మిక్సింగ్ చేస్తుంది ఏదన్నా ఒక లైన్
ఇది ఎల్లోది.
ఎట్లా చెప్తాను, ఎట్లా కాన్ఫిడెన్సా?
అది కాడ కింద కనబడతలేదా?
ఇగో ఇప్పుడు ఈ మట్టి చూసినావా? ఈ మట్టిలో మీరు
గి
కింద తెలుస్తుందా చెట్టు?
టమాటా చెట్టు, అరే ఈ మట్టి ఒక దగ్గర పోసి టమాటా చెట్లు పెట్టు, అలా ఘోరంగా కాస్తాయి.
తెలియదా? అది రెడ్ ఉన్నది చూడు, ఇది గ్రీన్ లా లేదా చెట్టు మొత్తం? అది చూడు.
ఈ వేరే చెట్టు ఏం పంపలేదు ఇది.
అన్న నీకు మాట మీద 6,000 పంపినాం, వేరే చెట్టు పంపద్దా?
అడుగులు ఏమైనా ఉన్నాయి? ఏం లేవు అన్నట్టుగానే. ఆడ పైసలు కొట్టేంత వరకే.
అవో చెట్టు ఇవో చెట్టు పంపుతా అన్న షాంపీలు అన్నాడు. ఏదిరా
ఏ పంపలేడు.
చెట్టు.
పంపిండు పంపిండు.
పంపిండ్రా?
ఎయ్ రైట్,
ఇదిగో మిరప, వంకాయ,
శ్రావణు అపార్థం చేసుకోవాలి శ్రావణు.
అపార్థం చేసుకోవద్దా మొత్తం ఓపెన్ చేయకముందు.
మంచోడేరా మంచోడే.
అగో గీయం చెట్లు పొడుకు పొడుగున్నాయి. గోబా
వంకాయలు,
గీ వంకాయలా?
మేమే
ఇదిగో ఇది వంకాయ,
గోపి అయ్యి గోపి
ఆడు కవర్లు వేసిండు, అన్ని వేసిండు వేరు వేరు బంతి చెట్లు అయితే ఫస్ట్
మంచోడే అన్న, మంచోడే.
ఇది వంకాయ.
కానీ
అన్న రివ్యూ ఇస్తామన్న.
2 3
ఇది వరక తిట్టినాం, ఇవి పెట్టద్దు.
4 5
అయ్యొక్క ఐదు అయ్యొక్క ఐదు చాలు మాకు కూరకైతే.
ఈ భాష ఇది వరక తిట్టినాం చూడు. మనది
7 8 9.
10 పంపినట్టున్నది రౌండ్ ఫిగర్. 15 పంపవచ్చు వంకాయ.
10, 11, 12.
11, 13, 14,
బాగానే పంపిండ్రు.
మిరపకాయ కావచ్చు, మిరపయ.
16, 15,
ఇంకా ఏం చెట్లు?
15, 16,
మిరపకాయ కావచ్చు.
17.
17, 18.
రైట్, అవి మిరపై.
ఇవి మిరపాయి.
ఇంకా అడుగులు ఏవో ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి.
ఇంకా టమాటాలు కూడా ఉన్నాయిరా.
అక్కడ పెట్టుకుంటే అందరికి కూరకైతే.
టమాటా కూడా ఉన్నది అడుగుల.
అయ్యో ఈ టమాటా
అవి టమాటా అడుగులై. గోపి పంపలే,
గోబీ పంపన్నా నేను, కానీ ఆడు పంప ఏదో పంపిన చాలు.
పంపలే. టమాటా ఇంకోటి ఉన్నది అలాగ రెండు పంపినాయి చాలు. ఒక్కటి పోయినా 5 రూపాయలు.
ఈ మట్టిలో ఉంచుదామా?
ఈ మట్టి మాత్రం ఘోరం. అది అది ఒక రోజులో తయారు కాదు.
ఇలా పోయి.
మట్టిని కూడా తయారు చేసాను దీన్ని.
1 ఇయర్ తయారు చేస్తారు.
అరే అది మా కొబ్బరిదిరా అది.
మరి లేకుంటే నీకు ఎండుతోటి అవుతుంది.
గింత అంత ఇటుక పెళ్ళి వస్తుందిరా, దాన్ని నీళ్ళు పోతే ఉబ్బుతుంది ఇది.
రైట్ నీళ్ళు పోయకుండా ఏం కాదు, సావాయిగా.
సావే అట్లుంటే వస్తుంది.
నీళ్ళు పోయద్దు, నీళ్ళు పోతేనే మట్టి అంత ఊసిపోతుంది.
ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు బంతి చెట్టు పెట్టడానికి అయితే పోతున్నాము, కానీ ఫుల్ వర్షం కొడుతుంది.
కంకైనా అయితే మంచిగానే ఉంది కానీ
కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి
అక్కడ మూడేంద్ర బొప్ప నదులపల్లెకి వచ్చాము ఒకసారి.
ముళ్ళులు ఉంటాయి చూడే మరి.
డబ్బు ఉన్నాయి కానీ డబ్బు
దీనికి అడగలే కదా.
ఏమో
నీళ్ళు అవగాలు ఉన్నాయి అక్కడ.
ఒకళ్ళనే కూడా పల్లెలా
మంచిగా
అక్కడికి పోయి తెస్తే అయిపోతుంది. వాన నీళ్ళు ఇంకేంటి అంతకన్నా మంచిగా ఉంటాయి.
మంచిగానే వాన నీళ్ళు అంతకంటే
అక్కడ ముంచుకరా పో, గల్లై గల్లై ముంచుకరా, ఏమవుతుంది? నీళ్ళు వానైనా గంతకు మించి ఏముంటాయి.
గమ్మతే ఉన్నది.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి లేదా.
ఇక రైస్ అన్న ఇక తాడు పట్టుకో. ఇక చాలు పప్పు పెడదాం అయిపోయింది.
అటు నుంచి పెట్టుకోదామా?
అటు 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 నుండి పెట్టుకదాంప ఆకొస్తామా
డైరెక్ట్ కొసక అక్కడికి.
గిట్రు ఫస్ట్
కొంచెం దూరం దిగబడతాం కదా.
దిగబడదా మరి?
రోడ్డు పెట్టి కొడతాం ఇంకా అంతే.
పొలం అయినట్టు అవుతుంది నాట పెట్టుడు ఇప్పుడు నాటుతుంది ఏం కాదు ఈ చెట్లకు.
పిల్లడా బొట్టు పెడుతుందా?
చెట్లు పెడదాం.
చెట్లు పెడదాము.
కొబ్బరికాయ కొట్టని వెనక ఇది సాఫ్ చేసి
మొత్తం వచ్చి ఒకరు వచ్చి ముగ్గురు
<laughs>
పిండి అంత మొత్తం ఏరేసింది నిన్న గట్ట.
ఎంత వీకినా ఇప్పుడు.
ఇప్పుడు వాడు ఏదో ఉన్నామని కొబ్బరికాయ కొట్టేవారు.
ఇక వర్షంలో ఎట్లో అట్లాగా బంతి చెట్లు అయితే పెట్టేసినాం, వెళ్ళిపోతున్నాం. ఫుల్ వర్షం అయితే కొడుతుంది. ఇది ఈరోజు video. Thanks for watching. Please subscribe Nennal Rockers.